నమస్తే. దసరా పండుగ ఎందుకు జరుపుకుంటాం? దసరా పండుగ వెనుక ఉన్న కథ ఏమిటి? దసరా పండుగ అంటే నవరాత్రులు దుర్గాదేవికి పూజలు చేస్తాం. పదవ రోజు పండగ జరుపుకుంటాం. కొంతమంది లక్ష్మీదేవికి కూడా పూజ చేస్తారు. అలాగే దసరా నాడైతే సరస్వతీదేవి కూడా పూజ చేయడం నేను చూశాను. దసరాని మనము నమ్మకాల్లో దసరా నాడు ఏదైనా పనిని ప్రారంభిస్తే విజయము సాధిస్తాం అనే నమ్మకం భారతీయుల్లో ఉంది. దానికి ఉదాహరణ దసరా పండుగ చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక అని హిందువులు నమ్ముతారు. The victory over evil. ఇది హిందూ సంప్రదాయ ముఖ్యమైన పండుగ. దీన్ని విజయదశమి అని కూడా పిలుస్తారు. రాముడు రావణాసురుణ్ణి చంపి తదుపరి విజయానికి గుర్తుగా మనం ఈ పండుగ జరుపుకున్నామని ఒక కథ ఉంది. Again I'm telling in English, symbol of victory over evil. అలాగే మరొక కథ కూడా ఉంది. ఇదే రోజున దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసుణ్ణి సంహరించి విజయాన్ని సాధించిన తరువాత ఈ పండుగ జరుపుకున్నట్లు మన పురాణాలు చెప్తున్నాయి. అయితే పండుగ జరుపుకుంటూ ఈ పండుగ ధర్మానికి ప్రాముఖ్యతను, సత్యము, విజయానికి ప్రతీకగా నిలుస్తుంది. అయితే ఏ ఏ రాష్ట్రాల్లో ఈ పండుగను జరుపుతారు, ఏ ఏ రాష్ట్రాల్లో ఈ పండుగను జరుపుతారని నేను ప్రశ్నిస్తాను. ఉత్తరప్రదేశ్, బీహార్, వెస్ట్ బెంగాల్లో బాగా ఈ